చెప్పేది ఏంటి? దేశ భవిష్యత్తు పిల్లల చేతిలో ఉంటుంది అంటారు. మీ పెరేడ్ చూసిన తర్వాత మన భవిష్యత్తు బాగా స్ట్రాంగ్గా ఉందని అర్థమైంది. అంత బాగా చేశారు పెరేడ్ అందరూ. అందరికీ కంగ్రాచులేషన్ ఫర్ that. అయితే ఫస్ట్ పోలీస్ అమరవీరుల వారోత్సవాల్లో భాగంగా ఏర్పాటు చేస్తున్నాం అంటున్నాం. ఇప్పుడు పోలీస్ అమరవీరులు వాళ్ళ యొక్క ప్రాణాన్ని త్యాగం చేసి మన యొక్క శాంతి భద్రతల కోసం వాళ్ళ ప్రాణాన్ని కూడా లెక్క చేయకుండా వాళ్ళ ప్రాణత్యాగం చేశారు. శాంతి భద్రతలు అంటే దేశం బయట ఉన్న శత్రువుల నుంచి దేశం లోపల ఉన్న నక్సలిజం కానీ టెర్రరిజం కానీ యాంటీ సోషల్ ఎలిమెంట్స్తో ఫైట్ చేస్తున్నాం, చేస్తూనే ఉంటాం. ముంబైలో 26/11 అటాక్ జరిగింది. అప్పుడు పాకిస్తాన్ నుంచి వచ్చిన తీవ్రవాదుల్ని, కసబ్ అనే తీవ్రవాదిని పట్టుకుంది కూడా ఒక పోలీస్ కానిస్టేబుల్. పట్టుకునే ప్రయత్నంలో ఆయన ప్రాణాన్ని పోగొట్టుకున్నాడు. ఇట్లా ఎంతో మంది, ఎందరో పోలీస్ కానిస్టేబుల్ పోగొట్టుకున్నారు, పోలీస్ ఆఫీసర్స్ పోగొట్టుకున్నారు. ఈ ఒక్క సంవత్సరంలోనే 191 మంది పోలీస్ ఆఫీసర్స్ అమరులయ్యారు. ఎవరి కోసం అమరులయ్యారు? మనందరి శాంతి భద్రతలు కాపాడటానికి అమరులయ్యారు. అటువంటి వారికి మనం ఇచ్చే నివాళి మన చుట్టుపక్కల జరిగే క్రైమ్స్ కానివ్వండి, లేదంటే మనం లాని అబైడ్ అవ్వడం, లాని ఫాలో అవ్వడం కానివ్వండి, ఇటువంటి చిన్న చిన్న విషయాల ద్వారా వాళ్ళకి మనం అసలైన నివాళులు అర్పించవచ్చు. క్రైమ్ అంటే డ్రగ్స్. మన చుట్టుపక్కల ఎక్కడైనా ఉంటే డ్రగ్స్ అమ్ముతున్నా, కొంటున్నా, మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా డ్రగ్స్ బానిసలైనా లోకల్ పోలీస్కి ఇన్ఫర్మేషన్ ఇస్తే తప్పకుండా వాళ్ళని శిక్షించడం మా ఏం కాదు, మా ఉద్దేశం కాదు. ఎవరైతే కన్జ్యూమర్స్ ఉన్నారో వాళ్ళని మార్చి డిఅడిక్షన్ సెంటర్ చేసి పంపించి మళ్ళీ వాళ్ళని తీసుకొచ్చి సొసైటీలో యూస్ఫుల్ పర్సన్స్గా చేయాలనే ఉద్దేశంతోనే మేము ఇన్ఫర్మేషన్ అడుగుతున్నాం. కానివ్వండి, ఇంకొక విషయం, ఇందాక సైబర్ క్రైమ్, మీ పేరెంట్స్కి చాలా విషయాలు తెలియకపోవచ్చు. ఎట్లా క్రైమ్ జరుగుతుంది, ఎట్లా మోసం చేయొచ్చు. మా ఫోన్ ద్వారా ఫోన్ చేస్తారు, సార్ మీకు లాటరీ తగిలిందని ఫోన్ చేస్తారు, లేదంటే మిమ్మల్ని అరెస్ట్ చేస్తామని ఫోన్ చేస్తారు. ఇటువంటి క్రైమ్స్ నమ్మొద్దు అని ఇంట్లో తల్లిదండ్రులు చెప్పే బాధ్యత మీరు తీసుకోవాలి. ఎందుకంటే పోలీసు వారు ఎవరు ఫోన్ చేసి అరెస్ట్ చేయరు, లేదంటే మీకు లాటరీ దొరికిందని ఎవరో ఫోన్ చేసి చెప్పరు. ఇవన్నీ సైబర్ క్రిమినల్స్ చేసే పన్నాగం. వాటి నుంచి మనం కాపాడుకోవాలి.
మూడో ఇంపార్టెంట్ విషయం road rules. Sir, road rules ఏముంది సార్, సిటీలో చెప్తారు, మాదేముంది చిన్న మండలం అంటారా? ఒక చిన్న విషయం, పోయిన ఒక సంవత్సరంలోనే 450 మంది మన nizamabad జిల్లాలో రోడ్ యాక్సిడెంట్లో చనిపోయారు. 450 మంది. కోవిడ్ టైంలో nizamabadలో చనిపోయింది 300 మంది. కానీ రోడ్ యాక్సిడెంట్లో ప్రతి సంవత్సరం 450, 500 మంది చనిపోతున్నారు. యాక్సిడెంట్ అంటే ఒక మనిషి ప్రాణం పోవడం కాదు, ఒక ఫ్యామిలీలో ఇన్కమ్ ఎర్నర్ ఎవరైతే ఉన్నారో ఒక ఫ్యామిలీ రోడ్డు మీద పడడం లాంటిది. సో అటువంటి యాక్సిడెంట్స్ కాకుండా ఉండాలి అంటే మనం రోడ్ రూల్స్ ఫాలో అవ్వాలి. హెల్మెట్ వేసుకోవడం, సీట్ బెల్ట్ ధరించడం, స్పీడ్ లిమిట్లో వెళ్ళడం, ఇట్లాంటి మనం పాటించాల్సిన రూల్స్. ఈ say no to drugs, say yes to life అనే కాన్సెప్ట్ అసలు యాక్చువల్లీ ఏంటి అంటే, మనం డ్రగ్స్ కాదు దూరం, జీవితానికి దగ్గరగా ఉండాలి. డ్రగ్స్ వద్దు, జీవితం ముద్దు అనేది కాన్సెప్ట్. కానీ మనం పిల్లలకి అర్థమయ్యేటట్టు, మీకు అందరికీ ఈజీగా అర్థం అవ్వాలని స్పోర్ట్స్ చెప్పాం. డ్రగ్స్ నుంచి దూరంగా, స్పోర్ట్స్కి దగ్గరగా. Say no to drugs, say yes to sports. Snow అసలు యాక్చువల్లీ కాన్సెప్ట్ ఏంటి? Say no to drugs, say yes to life. కానీ మనం చేసేది ఏంటి? Say no to drugs, say yes to sports. ఎందుకు స్పోర్ట్స్? మీరు అంటారు, సార్ ఇంట్లోకి వెళ్తేమో అమ్మ నాన్నలేమో చదువుకోమంటారు, మీరేమో ఇక్కడ ఆడుకోమని మమ్మల్ని పిలుస్తున్నారు అంటారు. అంటారా? చదువుకోమని అంటారు కదా, ఏం ఆటలు ఎందుకు చదువుకో అంటారు. మరి సార్ మీరు సిపి సార్ మీరు వచ్చి ఇట్లా చెప్తున్నారు, ఇంట్లో పేరెంట్స్ ఇట్లా అంటారు అంటారు. మీ పేరెంట్స్ కూడా చెప్పండి, స్పోర్ట్స్ ఎందుకు ముఖ్యం అంటే మన బాడీలో ఆక్సిజన్.